Hi, hello, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఉగాది తెలుగు కొత్త సంవత్సరాది. రాబోయే వన్ ఇయర్ కాలంలో వైసీపీ ఎలా ఉండబోయే అవకాశం కనపడతా ఉంది. ఎందుకంటే ఒక్కొక్కరుగా వైసీపీ నాయకులు అరెస్టులు అవుతూ ఉన్నారు, కేసులు వాళ్ళని వెంటాడుతూ ఉన్నాయి, భయంలో బతుకుతూ ఉన్నారు. ఒక అతనికి గుండె నొప్పి, ఇంకొక అతను కాలు జారి కింద పోయిన పడిపోయినటువంటి పరిస్థితి. ఇవన్నీ చూస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏకంగా మద్యం కేసులు ఇరకబోతున్నాడు అనేటువంటి చర్చ వస్తున్న సమయంలో, అవినాష్ రెడ్డి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఆయనకున్న ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అవుతుంది అనేటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి సమయంలో, రాబోయే వన్ ఇయర్ కాలంలో, తెలుగు సంవత్సర కాలంలో వైసీపీ పొలిటికల్గా ఎలా ఉండే అవకాశం ఉంది? నేను జ్యోతిష్యం చెప్పట్లేదు, కేవలం పొలిటికల్ పరిశీలన చెప్పించే ప్రయత్నం చేస్తున్నాను. మనతో ఉన్నారు పొలిటికల్ పరిశీలకులు, సీనియర్ జర్నలిస్టు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు.
మీకు కూడా.
సార్, ఏంటి రాబోయే తెలుగు సంవత్సరాది కాలంలో వైసీపీ ఎలా ఉండే అవకాశం కనపడతా ఉంది? ఇప్పుడు ఆల్రెడీ ఈ సంవత్సరంలో వైసీపీ అరెస్టులు స్టార్ట్ అయిపోయినాయి. ఈ సంవత్సరంలో వైసీపీ నాయకుల మీద వరుస కేసులు స్టార్ట్ అయిపోయినాయి. పత్తి స్కాము బయటకు వస్తా ఉన్నటువంటి సమయంలో కొత్త సంవత్సరాది వైసీపీకి ఎలా ఉండే అవకాశం ఉంది?
అంటే కొత్త సంవత్సరాది ఈ సంవత్సరం కాదు, ఇక పూర్తిగా చేదేనా? ఎందుకంటే ఉగాది పచ్చడి తీపంతా కూటమికి, చేదంతా వైసీపీకా. మనం చూసాం గత ఉగాది నాడు జగన్మోహన్ రెడ్డి అప్పట్లో ఆయన ముఖ్యమంత్రిగా చేసిన ఉగాదుల్లో ముప్పై ఏళ్ల పాటు నేనే ముఖ్యమంత్రి అనుకున్న భ్రమలు ఈ ఉగాదికి ఎలా పటాపంచలయ్యాయి. ఇప్పుడు ఏంటి ఇంకా భవిష్యత్ ఏంటి, what next? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుందా, ఊడుతుందా? ఇతను అసలు రాజకీయం చేస్తాడా, చేయడా? ఎందుకంటే సమీప దీంట్లో నీకు భవిష్యత్తు కనపట్టలేదు. ఈ పార్టీకి కానీ, ఈ నాయకులకు కానీ, క్యాడర్కి కానీ పూర్తి నైరాస్యం. ఒక పక్కేమో అక్కడ పండగ వాతావరణం, ఎక్కడ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పండగే పండగ. ఇక్కడేమో శ్మశాన వాతావరణం, విషాద గీతికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు ఎక్కడున్నాడు జగన్? జగన్మోహన్ రెడ్డి ఉగాది పండగ సందర్భంగా అసలు ప్రజలను కలుస్తాడా? ఉగాది పచ్చడి వాళ్ళ కార్యకర్తలు తినిపిస్తాడా?
ఎక్కడున్నాడు సార్? తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నాడా, బెంగళూరులో ఉన్నాడా?
ఎక్కడ చేసుకుంటాడు ఉగాది? అసలు ఉగాది చేసుకుంటాడా చేసుకోడా? అంటే ఆయన తెలుగు పండగలకు అంత ప్రాధాన్యత ఇవ్వడు. ఏదో ఇక ఓట్ల కోసం, ఇక ఏదో అధికారం రాజకీయం వచ్చింది కాబట్టి అదేదో పంచికట్టు ఏదో అవతారం ఎత్తాడు. కానీ అసలు అది క్రైస్తవ సంప్రదాయాలు, అది వేరే విషయం.
ఈవెన్ దో క్రైస్తవ సాంప్రదాయం అయినప్పటికీ కూడా మొన్న పగడాల ప్రవీణ్ చనిపోయినప్పుడు క్రైస్తవ సంఘాలను ఆందోళన చేపడితే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చి కనీసం సానుభూతిని చెప్పిన పాపను.
సంఘీభావం కానీ, కనీసం ఒక స్టేట్మెంట్ కానీ, వాళ్ళకు ఒక భరోసా కానీ, ఆ దెబ్బతిన్న కుటుంబానికి బ్రదర్ అనిల్ వచ్చాడు, షర్మిల స్టేట్మెంట్ ఇచ్చింది.
ఎస్, అవును అవును.
అది ఏంటంటే వీళ్ళు అసలు క్రిస్టియానిటీకి కూడా నమ్మక ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి, వాళ్ళ తల్లిని కోర్టులో నిలబెట్టిన జగన్మోహన్ రెడ్డి ఏ క్రైస్తవం చెప్పింది తల్లిపై కేసు వేయమని?
ఏ క్రైస్తవం చెప్పింది నీకు చెల్లి ఆస్తులు మింగేయమని?
అవును.
అంటే ఇప్పుడు ఏంటి, నీ వలే పొరుగు వారిని ప్రేమించుము అని చెప్పి, దై లవ్ your neighbour అంటే అసలు ఇతనికి బైబిల్ అన్నా క్రిస్టియానిటీ అన్నా ఎటువంటి నమ్మకం లేదు అని మనం అనేది కాదు, తోటి సొంత చెల్లే అంది కదా.
అవును,
మణిపూర్లో అన్ని చర్చిలు తగలబెట్టారు, అంతమంది క్రిస్టియన్లను వెంటాడారు, కనీసం స్పందించావా అని అడిగింది.
అవును,
ఇప్పుడు కాదు, ఎప్పుడు సంవత్సరం క్రితం అన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అధికారం, డబ్బు, ఈ రెండు ఇంకా తప్ప ఇంకా అతనికి కళ్ళు ఇంక దేన్ని చూడవు అన్నమాట. దాని ఫలితమే ఈ పరిస్థితి. ఈ పార్టీ మరో ఉగాది అసలు చూస్తుందా అంటే ఈ ఉగాదికే
వ్యాలిడ్ క్వశ్చన్. అంటే చూడదంటే వైసీపీ క్లోజ్ అన్న మీ అర్థం
అంతే కదా. ఈ ఉగాదికే ఇలా కకా వికలమైపోతే అసలు కనీసం ఇతను జనంలో నిలబడకపోతే, ఇప్పుడు పది నెలలు అయింది ఓడిపోయి, శాసనసభకి వెళ్ళావా రెండు రోజులు?
వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళే వెళ్ళే ప్రసక్తే లేదు, ప్రతిపక్ష హోదా ఉంది.
పోనీ మిగతా పది మందిని వెళ్ళనిచ్చావా? అంటే పది నెలలైనా కూడా నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రోజులు ఉన్నావు, కర్ణాటకలో ఎన్ని రోజులు ఉన్నావు? కనీసం రెండు నెలలు నువ్వు ఆంధ్రప్రదేశ్లో ఉన్నావా? అసలు కర్ణాటకలో నీకేం పని?
అవును,
అక్కడికి వెళ్ళి ఆ ప్యాలెస్లో ఎనిమిది నెలలు గడపటం ఏంటి అంటే అతని నాన్ సీరియస్నెస్ ఏంటంత ధీమా? ఎప్పుడో వచ్చేసి ఒకరోజు చుట్టం చూపుగా వచ్చి పలకరించి డబ్బులు వెజ్జల్లి కొంతమంది జనాన్ని పోగేసుకుని సీఎం సీఎం అనిపించుకుంటే ఇక అయిపోతుందనా? మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి.
అవును,
ఎందుకని కంటెస్ట్ చేయలే? అసలు పోటీ పెట్టలేదంటే పారిపోవటం కాదు. ఏ సందేశం ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి ప్రజలకి?
అదేం సార్, ఎంపీటీసీలు గెలిచాం, ఎంపీపీలు గెలిచాం అని గట్టిగా చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఏది ఇప్పుడు ఫ్యాన్ గిర్రగిర్ర. ఇప్పుడు నిన్న మొన్న వాళ్ళ పేపర్లో చూశాను, యాభై సీట్లలో ముప్పై తొమ్మిది గెలిచారు, ఫ్యాన్ గిరగిర అంటే ఆ యాభై మీయేగా, ఇంకా మీ దాంట్లో పదకొండు పోయినాయి అనమాట.
అవును,
అదేమంటే లెవెన్ రెడ్ అంటారు. అంటే ఇప్పుడు అసలు ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో నువ్వు సృష్టించిన భయోత్పాతం, హింస, దౌర్జన్యాలు, నామినేషన్ ఎవరిని ఏనీయకుండా తలలు బద్దలు కొట్టి ఆడాళ్ల బ్లౌజుల్లో నామినేషన్లు లాగేసుకుని ఎంత హింస ఆ రోజు రాష్ట్ర ప్రజలు అనుభవించారు.
అవును, ఇది వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు
ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఎవరిని బతకనిచ్చాడు? ఇవాళ ఈ పరిస్థితి జగన్కి ఎందుకు వచ్చింది? జగన్ పట్ల కనీస సానుభూతి జనంలో ఎందుకు రావట్లేదంటే ఆ రోజు అతను చేసిన ఆ దౌర్జన్యకాండ, ఆ దమనకాండ. ఇవాళ ఏంటి నీ పరిస్థితి? అసలు ఈ అరెస్టులు ఏంటి, ఈ కేసులేంటి, ఈ జైళ్ళు ఏంటి, ఈ హాస్పిటల్స్ ఏంటి? అరే ఒకడు గుండెపోటు అంటాడు, ఒకడు బాత్రూంలో జారిపడి చెయ్యి ఇరిగిందంటాడు. అసలు సగం మంది పరారయ్యారు. అసలు ఎప్పుడన్నా ఏ రాజకీయ పార్టీకైనా ఇన్ని రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిందా?
<laughs>
ఈ రెడ్ కార్నర్ నోటీసులు ఏంటి? అసలు ఎయిర్పోర్టుల దగ్గర పోలీసులు ఇలా పట్టుకురావటం ఏంటి? అంటే మీరేమో విదేశాలకు పారిపోవాలని చూడటం, వాళ్ళేమో మిమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వదలటం.
ఏదో ఎయిర్పోర్ట్లో వైసీపీ నాయకుల కోసం స్పెషల్ పోలీసులు ఉంటున్నారట ఎప్పటికప్పుడు.
అంటే ఇప్పుడు వల్లభనేని వంశీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, దేవినేని అవినాష్ వీళ్ళంతా ఏదో ఎయిర్పోర్ట్లోకి వెళ్ళటం, వాళ్ళు వాళ్ళ వెనక్కి పట్టుకురావటం. ఇవాళ వల్లభనేని వంశీ జైలు పాలు. ఎంతమంది ఇవాళ జైళ్ళకి వెళ్తున్నారు? ఇప్పుడు ఎంతమంది బాధితులు, ఇప్పుడు ఆ బాధితులంతా ఇవాళ ఫిర్యాదులు. వాడు నాకు భూమి కబ్జా చేశాడు, వీడు నా ఇల్లు కబ్జా చేశాడు, మా గనుల కబ్జా, లేకపోతే డిస్టిలరీల కబ్జా. అసలు ఆయన ఎవరిదో పోర్ట్ అంట, సెజ్ అంట. ఆయన పాయింట్ పాయింట్ బ్లాంక్లో పెట్టి కేవీ రావుని
కాకినాడ పోర్ట్
మూడు వేల ఆరు వందల కోట్లు కాకినాడ సెజ్, కాకినాడ పోర్టు కబ్జా చేశారంటే అసలు వీళ్ళు కబ్జా చేయింది దేనిది? ఇప్పుడు వైసీపీనే కూటమి కబ్జా చేసిందా? మనకు అదే కనపడుతుంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా అది ఇక భవిష్యత్తు లేదు, మరో ఉగాది ఈ పార్టీ చూసే అవకాశం కూడా కనపడట్లేదు.
ఎస్, అంటే రాబోయే సంవత్సర కాలం వైసీపీకి చాలా గడ్డి కాలం, వైసీపీ క్లోజ్ అయ్యే పరిస్థితి కూడా ఉంది అని మీరు అంటున్నారు. ఒకవేళ వైసీపీ క్లోజ్ అయ్యే పరిస్థితి కనుక వస్తే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏంది వ్యక్తిగతంగా?
ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా జైలు పాలే కదా. ఇప్పుడు ఏంటి లిక్కర్ మాఫియా
ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఒకవేళ జగన్ జైలు పాలైతే ఆ పార్టీని నడిపించేది ఎవరు? భారతీ గారా?
ఎవరు నడిపిస్తారు? అది ఇంకా ఇంకా పార్టీ ఎక్కడ ఉంటుంది? నీకు తల్లి రాదు.
తల్లి రాదు. గతంలో నడిపించారు, తల్లి చెల్లి నడిపించారు, కానీ ఇప్పుడు లేరు వాళ్ళు.
తల్లిని నువ్వు గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న తల్లిని తీసి పారేసావు, నువ్వే శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నావు.
అవును అవును,
చెల్లి వస్తుందా?
రాదు.
చెల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, నీ నాశనాన్ని కోరుకున్నది, నీకు శాపాలు పెట్టింది, కన్నీళ్లతో ఓట్లు అడిగారు కొంగు సాచి.
అవును,
అంటే అటు తల్లి ఉసురు, ఇటు చెల్లెళ్ళ ఉసురు తగిలినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీకి పరిస్థితి. కనీసం ఆయన భార్య వస్తుందా? ఎందుకని ఆమె అసలు వాళ్ళ పులివెందుల్లో పర్యటించట్లేదు భారతీ మేడం? ఇప్పుడు అతను వెళ్ళి యలహంకలో ఉంటే ఇవాళ భువనేశ్వరి మేడం ఎక్కడుంది?
కుప్పంలో ఉన్నట్టున్నారు.
ఇప్పుడు కుప్పంలో అసలు ప్రతి మూడు నెలలకు ఒకసారి కుప్పం వెళ్ళడం, వాళ్ళందరినీ పలకరించడం, వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ శిక్షణ శిబిరాలు నిర్వహించడం, ఏదో సీట్లని, చదువు అని, ఉపాధి అని, అక్కడేదో ఎన్టీఆర్ ట్రస్ట్ సెంటర్లు పెట్టడం. ప్రజల్లో ఉండే విధానం, నాయకుడు ముఖ్యమంత్రిగా ఉంటే, రాష్ట్ర బాధ్యతల్లో ఉంటే వాళ్ళ భార్యలో వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ ఉండి వాళ్ళ యొక్క పలకరింపులు, యోగక్షేమాలు విచారించటం. ఏం పులివెందుల్లో భారతీ మేడం ఎందుకని పర్యటించకూడదు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నామోషి అయ్యా, ఆయన ముఖం చెల్లట్లేదు, ఆయన జనంలోకి రావట్లేదు, మరి ఈమె వెళ్ళి పలకరించవచ్చు కదా, ఈమె అక్కడ ఉండి తీసుకోవచ్చు కదా వినతులు. అక్కడ కష్టం నష్టం బాధితులు, ఇప్పుడు వీళ్ళందరూ కేసులు కదా, అరెస్టులు కదా, మేము ఉన్నామనే ధైర్యం ఆమె ఎందుకని చెప్పలేకపోతున్నారు?
అంటే ఏంటి, ఇవాళ ఎవరి దాళ్ళు చూసుకుంటున్నారు. నేను సేఫ్గా ఉంటే చాలు, నా జోలికి రాకుండా ఉంటే చాలు, ఎవరెట్టా చేస్తే నాకెందుకు. ఇలాంటి పరిస్థితుల్లో అటు నమ్మకాన్ని కోల్పోయాడు, ఇటు విశ్వాసాన్ని కోల్పోయాడు.
Yes, thank you sir.